ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
మేడ్చల్ మండలం డబిల్పూర్ గ్రామంలో జెడ్పీ హైస్కూల్లో సుమారు కోటి రూపాయలతో 5 అదనపు తరగతి గదులను నిర్మాణానికి ఒసాట్ ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్ స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు, స్థానికులు, స్థానిక నాయకులతో కలిసి భూమి పూజ చేశారు. డబిల్పూర్ గ్రామంలోని జెడ్పీ హైస్కూల్లో అదనపు గదుల నిర్మాణానికి కృషి చేస్తున్న ఒసాట్ ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్ స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులను స్థానిక మాజీ సర్పంచ్ రాజమల్లారెడ్డి సన్మానించాడు. అనంతరం డబిల్పూర్ గ్రామ జెడ్పీ హైస్కూల్లో 10వ తరగతి టాపర్ విద్యార్థులకు రాజమల్లారెడ్డి నగదు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా చారిటబుల్ ట్రస్ట్ స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి నరసింహారావు మాట్లాడుతూ ఒసాట్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో దేశంలో ఇప్పటి వరకు 110 ప్రభుత్వ పాఠశాలలకు ఆర్థిక సాయం అందించామని, తెలంగాణలో ఇది రెండో పాఠశాలని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో స్పెషల్ ఆఫీసర్ వినూత్న, మాజీ ఎంపీపీ రజిత రాజమల్లారెడ్డి, గ్రామ మాజీ సర్పంచ్ గీతా భాగ్యరెడ్డి, సంజీవరావు, సెక్రటరీ ఉమా, మేడ్చల్ మాజీ కోఆప్షన్ గౌస్, కాంట్రాక్టర్ కృష్ణారెడ్డి, మాజీ ఉప సర్పంచ్ సత్యనారాయణ, మాజీ ఎంపీటీసీ సత్యనారాయణ, ఒసాట్ స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు సత్యప్రసాద్, శ్రీనివాస్ రెడ్డి, బీఆర్ఎస్ నేత భాగ్యరెడ్డి, ప్రధానోపాధ్యాయులు వేణుమాధవ్ తదితరులు పాల్గొన్నారు.
తీసుకో బిడ్డ, మంచిగా ఇట్రా ఇట్రా వచ్చి.
Thank you sir.
ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మన
నా పేరు నరసింహారావు. నేను ఇక్కడ తెలంగాణ ఒసాట్ సంస్థకి ఇక్కడ రిప్రజెంటేటివ్. నేను మా ఒసాట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, కార్పొరేట్ స్కూళ్ళల్లో పిల్లలకు ఎలాంటి సదుపాయాలు లభిస్తాయో అలాంటిదే సదుపాయాలు గవర్నమెంట్ స్కూల్లో, అది కూడా రూరల్ ఏరియాలో కల్పించాలనే ఉద్దేశంతో మా ఒసాట్ సంస్థ యుఎస్ఏలో స్టార్ట్ అయింది. ఇండియాలో మేము కార్యక్రమం మొదలుపెట్టాము. అయితే మాకు అక్కడ యుఎస్ఏలో చాలామంది ఎన్ఆర్ఐస్, ఇండియాలోని కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీస్ అందరూ మాకు సహకారం అందిస్తున్నారు. వాళ్ళందరూ డోనర్స్ అన్నమాట. సో వాళ్ళ సహకారంతో ఇప్పుడు మేము ఇండియాలో మొత్తం ఒక 100 ప్లస్ స్కూల్ మనం ఆల్రెడీ చేస్తున్నాము. ఇక్కడ ఇప్పుడు ఇవాళ జరిగేది డబిల్పూర్ స్కూల్ 110th project. తెలంగాణలో వచ్చేసరికి మేము ఆల్రెడీ సిరిపురం సంగారెడ్డి దగ్గర ఒక స్కూల్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చేసాము. ఇది రెండవ ప్రాజెక్టు.
ఓకే, సో ఈ రెండవ ప్రాజెక్ట్లో మా ఉద్దేశం ఏంటంటే, ఈ డబిల్పూర్ స్కూల్లో 400 మంది ప్లస్ స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్లకు కావాల్సిన ఆ స్కూల్లో అంటే క్లాస్ రూమ్స్ తక్కువగా ఉన్నాయి. సో అలాంటి సిచ్యువేషన్లో మేము ఇక్కడ వచ్చేసి వాళ్ళ రిక్వెస్ట్ని మనం యాక్సెప్ట్ చేసుకుంటూ, వాళ్ళ డాక్యుమెంటేషన్ అంతా చేసుకుంటూ, మనం ఈరోజు ఈ స్కూల్లో ఒక 5 క్లాస్ రూములు కట్టించాలని మేము ఒక ప్రాజెక్ట్ ఇక్కడ మనం చేపట్టుకున్నాము. ఈ ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చేసి దాదాపుగా కోటి రూపాయలు ఖర్చు అవుతుందన్నమాట. సో ఇక్కడ మాకు లోకల్గా మనకు సహకారం అందించిన రాజమల్లారెడ్డి గారికి, అలాగే మా స్కూల్ హెడ్ మాస్టర్ వేణుమాధవ్ గారికి, అలాగే స్కూల్ యొక్క యాజమాన్య పాఠశాల కమిటీ ఏదైతే అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ గారికి, అలాగే ఈ యొక్క లోకల్ లీడర్లు, స్కూల్ పెద్దలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. Thank you very much.
మీకు డబిల్పూర్ గ్రామంలో గదుల నిర్మాణానికి ఇవాళ మనము ఇనాగ్రేషన్ అంటే బునియాది వేయడానికి మనం భూమి పూజ చేశాం. 5 గదులు ఓసెట్ సంస్థ వాళ్ళు డబిల్పూరానికి ఇవ్వడానికి ముఖ్యమైన ఉద్దేశం రాజమల్లారెడ్డి గారి యొక్క ప్రోద్బలంతోనే ఈ యొక్క కార్యక్రమానికి ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా అన్నింటినీ అధిగమించి మన డబిల్పూర్ గ్రామంలో ఒక మంచి వాతావరణాన్ని, ప్రజలను, మన పేద ప్రజలు ఎక్కువ ఉన్నటువంటి స్కూల్లో గదుల సంఖ్య తక్కువ ఉంది కనుక ఆ ఓసెట్ సంస్థ వాళ్ళకు విజ్ఞప్తి చేసి వాళ్ళకి ఏమేమి కావాలనో అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసి ఇచ్చినందుకు ఈ యొక్క రాజమల్లారెడ్డి గారి ప్రోద్బలంతోనే ఈ యొక్క కార్యక్రమం జరపబడ్డది. కావున అన్ని దానాల కన్నా విద్యాదానం గొప్పది. ఆ విద్య ఎప్పుడైతే ఉంటుందో ఆ గ్రామం కానీ, ఆ మండలం కానీ, జిల్లా కానీ, రాష్ట్రం కానీ, ఆ దేశం ఎప్పుడు కూడా బాగుంటుంది. ఆ యొక్క ముఖ్యోద్దేశంతోనే రాజమల్లారెడ్డి గారు ఈ యొక్క సంస్థను తీసుకొచ్చి మన గ్రామానికి ఇచ్చినందుకు గ్రామం తరఫున ఓసెట్ సంస్థ వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు డబిల్పూర్ గ్రామంలో ఊసాట్ అనే ఒక సిఎస్ఆర్ సంస్థ నుండి కోటి రూపాయల నుండి 5 క్లాస్ రూమ్లు వాళ్ళు భూమి పూజ చేయడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గవర్నమెంట్ స్కూల్లో పేదలు చదువుకున్నటువంటి స్కూళ్ళల్లో ఎవరైనా పేదలు ఉన్నటువంటి వాళ్ళు కార్పొరేట్ స్థాయిలో ఏ విధంగానైతే సౌకర్యాలు ఉంటాయో అంతకంటే మించి సౌకర్యాలు ఉండాలని ఒక మంచి ఉద్దేశంతో పెట్టినటువంటిదే ఊసాట్ అనే ఒక సంస్థ. అది వెబ్సైట్లో నేను సెర్చ్ చేసి దాంట్లో అప్లై చేయడం జరిగింది. ఫిబ్రవరిలో అప్లై చేశాను. వాళ్ళు చాలా కండిషన్స్ పెట్టారు, ఇవి ఫుల్ఫిల్ అయితేనే కానీ మేము చేస్తామని చెప్పి. మన తెలంగాణలో ఇంతకుముందు ఒక ప్రాజెక్ట్ చేసారని చెప్పి నేను తెలుసుకోవడం జరిగింది. ఇది రెండో ప్రాజెక్ట్ అని చెప్పేసి, ఈ రెండో ప్రాజెక్టు వాళ్ళకు ఇటు భూమికి సంబంధించినటువంటి, అంటే ల్యాండ్కి సంబంధించినవి కానీ, అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ పరంగా కలెక్టర్ గారి నుంచి కానీ, ఇటు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి కానీ వాళ్ళ పర్మిషన్స్ కానీ, అదేవిధంగా ఇక్కడ స్కూల్లో ఉన్నటువంటి స్ట్రెంగ్త్, ఇంకోటి అకామిడేషన్, ఇవన్నీ చూసి వాళ్ళు అంత ఈజీగా చేయరు. ఇంతకుముందు కీసరలో ఇంకా ఐదారు ప్లేసెస్లో 10, 20 చూశారంట, అన్ని రిజెక్ట్ చేశారు. కానీ మా అదృష్టం ఏంటంటే మేము అప్లై చేయగానే వీళ్ళ సహకారంతో ఇవాళ కోటి రూపాయల అంటే విలువైనటువంటి ఐదు క్లాస్ రూమ్లను వీళ్ళు మాకు ఇచ్చారు. కాబట్టి వారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి, వారి ఆ సంస్థలో ఒక ఐదారు మంది కలిసి చేసారు కాబట్టి వారి పేరు పేరున మా గ్రామం తరఫు నుంచి వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదేవిధంగా ముఖ్యంగా వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఆ సంస్థ ఇట్లా ఏ ఎన్ఆర్ఐ సంస్థ అది, వాళ్ళు కూడా ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివినటువంటి వాళ్ళేనంట. వాళ్ళు చదువుకొని వాళ్ళు ఒక ఉన్నత స్థాయి చదువులను చదివి వాళ్ళు ఎన్ఆర్ఐస్ అయ్యి బాగా అంటే వాళ్ళు బాగా కష్టపడి సంపాదించినటువంటి వారి డబ్బుల నుండి, వాళ్ళ నుండి అంటే ఒక 40%, 30% తీసి ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు స్కూల్స్ నడిపిస్తున్నారు. కాబట్టి వాళ్ళ ఉద్దేశం ఒకటే, ఇలా ఒక మంచి పేదవాళ్ళని ఎప్పుడైతే మనం ఎడ్యుకేషన్గా మనం ఎప్పుడైతే స్ట్రెంత్ చేస్తామో నేషన్ కూడా స్ట్రెంత్ అవుతుందని చెప్పేసి ఆ ఉద్దేశంతో చేసినటువంటి దీన్ని వాళ్ళకు నిజంగా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అది మా విలేజ్ సెలెక్ట్ చేయడము, వారికి పేరు పేరున ధన్యవాదాలు. మేము కూడా ఇవాళ మేము మాటిస్తున్నాము, నెక్స్ట్ మే వరకు ఇది కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ మా వాళ్ళు కొన్ని రోజుల తర్వాత ఈ డబిల్పూర్ గ్రామాన్ని కనుక చూసినట్టయితే ఒక కార్పొరేట్ స్థాయిలో ఈ విద్యను అందిస్తారని చెప్పి మా గ్రామంలో ఉంటుందని చెప్పి మీకు మాటిస్తూ, ఖచ్చితంగా ఇది మా తెలంగాణలో మంచి ప్రాజెక్టు కాబట్టి ఇది మా విలేజ్ కూడా పేరు కూడా తప్పకుండా అందరికీ వస్తుందని చెప్పేసి మనవి చేస్తూ, ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికి కూడా ఈ ఊసాట్ సంస్థ వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అమ్మో, ఇంత పెద్దదా?